Welcome to Bird Media. నేను వైష్ణవి. పార్టీ అధ్యక్షుడు ఎక్కడా? అసలు ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోనే ఉన్నారా? అసలు ఆయన రాజకీయాల నుంచి ఏమన్నా తప్పుకున్నారా? మాకేం తెలియట్లేదా? ఇకపై ఆయన కనిపించడేమో. ఇప్పుడు ఈ ప్రశ్నలే తెలంగాణతో పాటు ఏపీ రాష్ట్రంలో కూడా బాగా వినిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గురించి అనేది అని అందరికీ అర్థమవుతోంది. అయితే తెలంగాణ జాతిపిత అని గొప్పగా చెప్పుకోనే ఆయన బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇప్పుడు ఈ ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతున్నారు. అసలు తమ సారు ఎక్కడున్నాడో అనే విషయం తమకే తెలియట్లేదు అన్నట్లుగా ఉంది ఆ పార్టీ నేతల పరిస్థితి. అయితే 2014-18 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి 2 సార్లు వరుసగా ముఖ్యమంత్రిగా ఈయన బాధ్యతలు చేపట్టారు కేసీఆర్. అయితే తెలంగాణ రాజకీయాల్లో ఆయన అజేయుడుగా నిలిచారు. ఆత్మవిశ్వాసంతో పార్టీ పగ్గాలు తన కుమారుడు కేటీఆర్కు అప్పగించారు. ఇక ఆయన్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా నియమించుకున్నారు. అయితే రెండోసారి గెలిచిన తర్వాత 3 నెలల పాటు మంత్రివర్గం ఏర్పాటు చేయకుండా పరిపాలన తన అధీనంలోనే ఉంచుకున్నారు ఆయన. మరి ఆయన శైలి ఎలా ఉండేదో చూపిస్తాను. అధికారంలో ఉన్నంతకాలం సచివాలయానికి దూరంగా ఉన్నారు. క్యాంప్ ఆఫీస్ నుంచి ఆయన పాలన సాగించారన్న మాటలు కూడా వినిపించాయి. అయితే 2023 ఎన్నికల నాటికి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి జాతీయ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పేద్దాం అనుకున్నారు కేసీఆర్. ఆ పార్టీ పేరు కూడా ప్రకటించారు. అయితే పలు రాష్ట్రాల్లో ఆయన పర్యటనలు చేసి హడావిడి కూడా చేశారు. కాకపోతే ఏమైందంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తప్పలేదు. దాని తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. బాత్రూంలో ఆయన జారిపట్టడంతో కొంతకాలం విశ్రాంతి తీసుకున్నారు ఆయన. ఇక అధికారాన్ని, నివాసాన్ని ఖాళీ చేసి కూడా ఫామ్ హౌస్కు మారిపోయారు. ఇక 2024 జనవరి నుంచి ఆయన్ను కలవాలంటే అక్కడికే వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన ప్రజల్లోకి రావటం అనేది జరగలేదు. అయితే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేసినప్పటికీ బీఆర్ఎస్కు ఆశించిన ఫలితాలు రాలేదు. పలు స్థానాల్లో అయితే డిపాజిట్లు కూడా రాకపోవటం పార్టీ తీవ్రంగా దెబ్బతినటంగా కనిపిస్తోంది. మరి దీంతో కేసీఆర్ బహిరంగ కార్యక్రమాలకు దూరమయ్యారు. జనాల్లోకి రావటం తగ్గించేశారు. ఇలాగే రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఏదో అప్పుడప్పుడు అట్లా తెలంగాణ భవన్కి వచ్చి కార్యకర్తలకు ఉత్సాహపూరిత సందేశాలు ఇచ్చి ఆ స్క్రిప్ట్ ఏదో వాళ్ళ ఫ్రెండ్ జగన్ లాగా స్క్రిప్ట్ చదివి తిరిగి వెళ్ళిపోతూ వచ్చారు. ఇదే చేస్తున్నారు. మరి ఇదే విషయంలో ఇదొక తలనొప్పి అంటే ఇప్పుడు ఇక్కడ కుటుంబ రాజకీయాలు, మరి దీంట్లో కూడా ఉద్రిక్తతలు ఉన్నాయని ప్రచారం సాగుతున్నా కూడా తండ్రిగా మధ్యవర్తిత్వం చేసే ప్రయత్నం కూడా కేసీఆర్ చేయలేదనే విమర్శలు వస్తున్నాయి. అసెంబ్లీకి హాజరు కావడం కూడా తగ్గించేశారు. దీంతో ఉప ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లోనూ పెద్దగా చురుకుదనం చూపలేదని పార్టీ శ్రేణులు అంటున్నాయి.
మరి అభ్యర్థుల తరపున ప్రచారం చేయకపోవటం, వీడియో సందేశాలు అట్లీస్ట్ వీడియోస్ అయినా రిలీజ్ చేయకపోవటం కూడా చర్చనీయాంశం అవుతుంది. మరి ఈ నేపథ్యంలో చాలామంది నోట వినిపిస్తున్న మాట కేసీఆర్కు అరెస్టు భయం పట్టుకుంది, అందుకే ఆయన బయటకు రావట్లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. కానీ ఆ పార్టీ నేతలు మాత్రం ఆయన త్వరలోనే ప్రజల్లోకి వస్తారు, ఆయన ఇప్పుడు 2028 ఎన్నికల మీద ఫోకస్ చేస్తున్నారు, ఆ ఎన్నికల్లో మేము ఖచ్చితంగా తిరిగి విజయం సాధిస్తాము, పట్టు సాధిస్తామని కూడా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆ సార్ ఎప్పుడొస్తారు అన్న ప్రశ్నకి మాత్రం స్పష్టమైన సమాధానం ఇవ్వలేకపోతున్నారు. దీంతో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ పాత్ర, భవిష్యత్తు వ్యూహంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. అయితే ఆయన ఇప్పుడు జనాల్లోకి వస్తారా రారా అన్నది మాత్రం తెలియాల్సింది. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.